ప్రభుత్వ భూముల ఆక్రమణకు పాల్పడితే చట్టం ప్రకారం చర్యలు తప్పవని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీలో అధికారులు నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ఇళ్లకు దొంగ నెంబర్లు వేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. సిబ్బంది అవినీతి అక్రమాలకు పాల్పడితే ఇంటికి పంపిస్తామని హెచ్చరించారు. మేళ్ల చెరువులోని శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో దక్షిణం వైపు 5 అంతస్తుల రాజగోపురంకు మంత్రి శంకుస్థాపన చేసిన అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలు అభివృద్ధి పనుల్ని ప్రారంభించిన ఆయన గత ప్రభుత్వం ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదన్నారు.
మున్సిపాలిటీలో భూములు ఆక్రమించుకోవడం, ఇళ్లకి దొంగ నెంబర్లు వేసుకోవడం, అందులో అందరి భాగస్వామ్యం కావడం, ఇటువంటి కార్యక్రమాలు జరిగితే మాత్రం తగిన శిక్ష తప్పదు అని కూడా చెప్తున్నా. ఏమి ఇల్లీగల్ అక్రమ వ్యవహారాలు జరిగినా చాలా కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా హుజూర్ నగర్ మున్సిపాలిటీలో డ్యూ ప్రాసెస్ ప్రొసీజర్ ఫాలో కాకుండా లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్మడానికి వీలు లేదు. కొంతమంది ఎంఆర్ఓలను అప్రోచ్ అయ్యి అది వ్యవసాయ పొలంగా చూపెట్టి ఈ రిజిస్ట్రేషన్ చేసుకుని ఇవన్నీ ప్రక్రియ కుదరదు. చట్టం ప్రకారం ఏముందో అది ఫాలో కావాలి. అట్లా ఎవరు దానికి ఎస్కేప్ అయిదామని చూసినా ఏం చేయాలో చేస్తాం.